ఎంత కష్టపడినా డబ్బు నిలవడం లేదా? అప్పులు, నష్టాలు, టెన్షన్లు వీటన్నిటికీ దైవిక పరిష్కారం ఉందంటే నమ్ముతారా? ఈ ఒక్క హోమం మీ జీవితంలో ఐశ్వర్య ద్వారాలు తెరవగలదని తెలుసా? ఈరోజు మీ ఇంట్లోనే లక్ష్మీ గణపతి కుబేర హోమం ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ముందుగా గురువారం లేదా శుక్రవారం రోజు ఉదయాన్నే స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించండి. పూజ గదిని శుభ్రంగా ఊడ్చి తొడవాలి. మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఇప్పుడు కావాల్సిన సామాగ్రి సిద్ధం చేసుకోండి. హోమకుండం లేదా మందపాటి పాత్ర, ఎండుకట్టెలు లేదా సమిదలు, నెయ్యి, కొంచెం బియ్యం, నువ్వులు, పూలు, కొబ్బరికాయ, పండ్లు, కర్పూరం, అగరబత్తులు, దీపం. వీటన్నిటిని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పూజా మందిరంలో గణపతి, లక్ష్మి, కుబేరా దేవతల ఫోటోలు లేదా విగ్రహాలను ఒకే వరుసలో ఏర్పాటు చేయండి. పూలమాలతో అలంకరించి పసుపు కుంకుమ పెట్టి దీపం వెలిగించండి. ఇప్పుడు సంకల్పం చేయాలి. నా కుటుంబానికి ఆర్థిక శాంతి, సుఖ సంతోషాలు కలగాలని ఈ లక్ష్మీ గణపతి కుబేర హోమం చేస్తున్నాను అని మనసులో కోరుకోండి. ముందుగా గణపతి పూజ చేయాలి. గణపతి ముందు పూలు అర్పించి ఓం గం గణపతయే నమః అని కనీసం 11 సార్లు జపించండి. ఇప్పుడు హోమకుండంలో అగ్ని ప్రజ్వలింపజేసి సమితలు వేసి మంట నిలబెట్టండి. మంట బాగా వచ్చిన తర్వాత ఆహుతులు ప్రారంభించాలి. ముందుగా గణపతి మంత్రంతో నెయ్యి, బియ్యం కలిపి ఆహుతులు ఇవ్వండి. ఓం గం గణపతయే నమః స్వాహ అని 11 సార్లు. తర్వాత లక్ష్మీ మంత్రంతో ఆహుతులు ఇవ్వండి. ఓం శ్రీం మహాలక్ష్మాయ నమః స్వాహ అని 11 లేదా 21 సార్లు. ఇప్పుడు కుబేర మంత్రంతో ఆహుతులు ఇవ్వాలి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే సమృద్ధిం మే దేహి దాపయ స్వాహ అని 11 సార్లు జపించండి. ఆహుతులు పూర్తయ్యాక కొద్దిసేపు మౌనంగా కూర్చొని మీ కోరికలను మనస్ఫూర్తిగా కోరుకోండి.
చివరగా దేవతలకు హారతి ఇచ్చి ప్రసాదాన్ని అందరికీ పంచండి. హోమం చేసిన రోజు సాధ్యమైనంత వరకు మాంసాహారం మానేసి ఎవరికైనా చిన్నదానం చేస్తే ఫలితం మరింత పెరుగుతుంది. ఈ విధంగా శ్రద్ధతో లక్ష్మీ గణపతి కుబేర హోమం చేస్తే ఆర్థిక సమస్యలు తగ్గి ఇంట్లో ఐశ్వర్యం, శాంతి తప్పకుండా పెరుగుతాయి. లక్ష్మీ గణపతి కుబేర అనుగ్రహం మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ జై శ్రీ గణేశాయ నమః, జై మహాలక్ష్మాయ నమః, జై కుబేరాయ నమః.